ఈ కాంబినేషన్ చేయాలంటే మొదట ఇట్లా పెట్టుకోవాలి హ్యాండ్. ఇట్లా పెట్టుకొని ఈ హ్యాండ్ పైన పెట్టుకొని తగలకుండా కొంచెం వెనక్కి లాక్కొని మ్యాక్సిమం చెయ్యి ఎంతవరకు తిరుగుతుందో అంతవరకు, అంటే చెయ్యి ఇంకా తిరగదు కదా ఇక్కడ నుంచి, మ్యాక్సిమం ఇక్కడ దాకా తిరుగుతుంది. ఇలా రానిచ్చేసి ఈ చెయ్యి ఉంది కదా ఆపోజిట్లో, దాన్ని మ్యాక్సిమం ఆపోజిట్లో ఎంతవరకు తిరుగుతుందో అంతవరకు రొటేట్ చేసి దీన్ని పట్టుకోవాలి, క్యాచ్ చేయాలి. క్యాచ్ చేసి కింద చెయ్యిని వదిలేయాలి. ఓకేనా? కొంచెం బ్యాక్ లాక్కోవాలి ఈ హ్యాండ్ని. తర్వాత ఫుల్గా ఇలా రానిచ్చేసి మ్యాక్సిమం ఇక్కడ వరకు వచ్చేసింది కదా, ఇంకా తిరగదు కదా ఇక్కడ నుంచి. అప్పుడు ఈ టైల్ ఉంది కదా, అంటే కిందకు వచ్చేదాన్ని టైల్ అంటారు, ఈ పైకి వచ్చేదాన్ని హెడ్ అంటారు. ఓకేనా? ఈ టైల్ని బ్యాక్ పాయింట్ చేసేయాలి. వన్ టూ, మళ్ళీ ఇక్కడ నుంచి ముందుకు రానిచ్చేసేయాలి. సేమ్ అట్లాగే చిన్నగా తిప్పుతూ ఇట్లా రానిచ్చేసి మ్యాక్సిమం ఎంతవరకు తిరుగుతుందో చెయ్యి అంతవరకు రానిచ్చేసి ఈ హ్యాండ్ని మళ్ళీ ఆపోజిట్లో తిప్పి క్యాచ్ చేయాలి. క్యాచ్ చేసి మళ్ళీ ఈ హ్యాండ్ని చిన్నగా బ్యాక్ లాక్కుంటూ మళ్ళీ మ్యాక్సిమం ఎంతవరకు తిరుగుతుందో అంతవరకు తిరగనిచ్చి ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్కి రానియాలి. టైల్ అంటారు దాన్ని. ఆ టైల్ని కిందకు పనిచ్చేసేయాలి. హెడ్ మళ్ళీ ముందు నుంచి రానియాలి. ఓకేనా? ఈ విధంగా రొటేట్ చేసుకుంటూ మళ్ళీ ఇదే విధంగా ఇలా పట్టుకోవడం, ఇట్లా తిప్పేసి ఈ టైల్ని బ్యాక్ బానియాలి. ఇక్కడ నుంచి టైల్ ముందుకి. ఓకేనా? ఈ విధంగా చేస్తూ ఉంటే చిన్నగా మీకు అలవాటు అయిపోతుంది.